నిన్న రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో ముంబై టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయింది. రాజస్థాన్ బౌలర్ ట్రెంట్ బౌల్ట్ కుదురుకోనీయకుండా అందరినీ భయపెట్టాడు. రోహిత్ శర్మ, నమన్ ధీర్, డెవాల్డ్ బ్రూయిస్లను మొదటి బాల్కే అవుట్ చేశాడు బౌల్ట్. అయితే బౌల్ట్ బౌలింగ్ కూడా ఇంత భయపడలేదేమో రోహిత్ శర్మ లైట్లే అని పెవిలియన్కి వెళ్ళిపోయాడు. కానీ ముంబై ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు ఓ ఫ్యాన్ మాత్రం రోహిత్ శర్మను మామూలుగా భయపెట్టలేదు. కీపర్ ఇషాన్ కిషన్ పక్కన నిలబడి స్లిప్స్లో ఫీల్డింగ్ చేస్తున్న రోహిత్ శర్మను హగ్ చేసుకోవాలని ఒక ఫ్యాన్ సెక్యూరిటీ గేట్స్ని దూకి గ్రౌండ్లోకి వచ్చేశాడు. వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన ఫ్యాన్ను దగ్గరకు వచ్చే వరకు చూసుకోలేదు రోహిత్ శర్మ. ఒక్కసారిగా అభిమానిని చూసి ఏదో మీదకొచ్చేస్తుంది అనుకుని దడుచుకున్నాడు రోహిత్. ఆ తర్వాత ఆ ఫ్యాన్ రోహిత్ను హగ్ చేసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి పక్కనే ఉన్న ఇషాన్ కిషన్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి ఏదో వరల్డ్ కప్ గెలిచినంత ఆనందంగా సంబరాలు చేసుకుంటూ తిరిగి వస్తుంటే అప్పుడు సెక్యూరిటీ వచ్చి ఆ ఫ్యాన్ను పట్టుకెళ్లి పోలీసులకు అప్పగించారు. రోహిత్ భయపడిన ఈ సీన్ని వైరల్ చేస్తున్న హిట్మ్యాన్ ఫ్యాన్స్ బౌల్ట్ కూడా మా వాడిని ఇంత భయపెట్టలేదు కదరా అంటూ కామెంట్స్ పెడుతున్నారు.